V News Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా రైతుల పట్ల మేడ్చల్ సొసైటీ చైర్మన్ రణదీప్ రెడ్డి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రమణారెడ్డి ఆరోపించారు. రైతులకు వరి ధాన్యం సేకరించడానికి కనీసం సంచులు ఇవ్వడం లేదని మండిపడ్డారు. ప్రభుత్వం రైతులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నా రైస్ మిల్లర్లు, చైర్మన్లు కుమ్మక్కై ప్రభుత్వం మీద చెడ్డ పేరు తేవడానికి ప్రయత్నిస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పటికైనా ఇలాంటివి మానుకోవాలని, రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో ప్రజలందరికీ తెలుసన్నారు.
రైతుల విషయంలో సొసైటీ చైర్మన్ రణదీప్ రెడ్డి గారు కొంచెం నిర్లక్ష్యం వహిస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రింగ్ రోడ్ పైన, సర్వీస్ రోడ్ పైన వందల సంచుల వడ్లు ఇక్కడ ఉండి ధాన్యం తడుస్తుంది, ఎండుతుంది. అసలు వర్షం వచ్చినప్పుడు అలా బాధలు చూస్తే మాకందరి కళ్ళలకు నీళ్ళు వస్తున్నాయి. కానీ ధాన్యం అంటే ఎందుకు కొంటలేమని అంటే మాకు బారదాన్ని వస్తలేదు, సంచులు రావట్లేదు, మిల్లు వాళ్ళు ఇస్తలేరు. ఏమనంటే గవర్నమెంట్ను బదలాం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వద్దుగా మిల్లర్లు బస్తాలు ఇస్తలేరని చెప్తున్నారు. మా గవర్నమెంట్ అనేది వచ్చిన తర్వాత ఏ రోజైనా కానీ మూడు రోజులలో పేమెంట్ ఇస్తున్నామని మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా గవర్నమెంట్ని బదలాం చేయడానికి మిల్లర్లతో కుమ్మక్కయ్యి చైర్మన్ కానీ మిల్లర్ ఆధిపత్యంతో వీళ్ళందరూ కలిసి బస్తాలు ఇవ్వకపోవడం రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ ఇది జరగకుండా చూడాలని మేము బాగా ఖండిస్తున్నాం దీన్ని. ఇంకోటి అదేవిధంగా తాలు తరుగు అని చెప్పేసి 5 కిలోలు, ఒక్క 40 కిలోల బ్యాగ్కు 5 కిలోలు 6 కిలోలు తీస్తున్నారు. అసలు యాక్చువల్గా 41, 42 కిలోలు ఇస్తే వాళ్ళు ఒక 2 కిలోలు తీసేసి అప్పుడు మంచిగున్న ధాన్యానికి, ఇప్పుడు మంచిగున్న ధాన్యం అని ఇటుకలు తీసుకుపోయిన తర్వాత అడిగి పోయిన తర్వాత ఇది తరుగు మళ్ళీ పొల్లుంది, ఇందులో మ్యాచర్ రావట్లేదు అని చెప్పేసి 5-6 కిలోలు తీసేస్తున్నారు. ప్రతి మండలంకి వచ్చేసి వేరే కాన్స్టిట్యున్సీలలో పోతే అదే వడ్ల వ్యాపారి దగ్గర, వడ్ల రైతు దగ్గరకు పోయి వడ్లు కొంటున్నారు. మన దగ్గర మేడ్చల్లో మాత్రం అతని దగ్గరకు పోయి, చైర్మన్ దగ్గరకు పోయి, సొసైటీ కాడికి పోయి మనం వడ్లు ఇచ్చి ఈ లారీ ఖర్చు కానీ అమలు ఖర్చు కానీ ఎక్కువ అవుతున్నది ఇవ్వడానికి. రైతును ఏదో రైతే రాజు అనేది కాదు ఈడ. మా ఇంత ముందుకున్న ప్రభుత్వంలో వేరున్నది, ఇప్పుడు అప్పుడు అట్లా ఏడిపించారు ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఈడ ఉన్న వాళ్ళను రైతులను కావాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఈ బార్దన ఇవ్వడం లేదు.
ఇక్కడ నుంచి అమాలి నింపకపోయి అమాలి వ్యాన్ కిరాలు అన్నీ మేమే పెట్టుకున్న తర్వాత అక్కడికి పోయిన తర్వాత సొసైటీలో బండి కాల్ చేసుకోవడానికి గిట్ట మళ్ళీ రిటర్న్ అమాలి తీసుకుంటున్నారు. మళ్ళీ సంచికి 5 రూపాయలు అక్కడ 13 రూపాయలు, 13 రూపాయలు అంట.
13.
5 రూపాయలు అనుకున్నాం కానీ 13 రూపాయలు ఇక్కడ, 13 రూపాయలు అక్కడ, 26 రూపాయలు ఇక్కడ పోతుంది. వ్యాన్ కిరాయి పోతుంది. వ్యాన్ కిరాయి ఒక బస్తాకి 25 రూపాయలు బస్తాకు తీసుకుంటున్నాడు. ఇది రైతుకు ఏం న్యాయం చేస్తుంది చైర్మన్ గారు అయితే కరెక్ట్ కాదు. ఇది రైతు మిల్లర్లతో మాట్లాడిస్తున్నాడట, ఇది తాళ్ళున్నాయి, ఈ అట్లున్నది, ఇది మ్యాచర్ రావట్లేదని. ఈ మిల్లర్లతో మాట్లాడించిన చైర్మన్ మరి మాకెందుకు మరి ఇట్లా?
నా పేరు సత్తిరెడ్డి, మాది రాయలాపూర్ గ్రామం, మేడ్చల్ మండల్, మేడ్చల్ సింగిల్ విండో అభ్యర్థిని.
నాకేం అర్థం కాలేదా? నేను మళ్ళీ చేస్తా.
ఈ విషయం ఏంటంటే ఈ సొసైటీ వాళ్ళు సంచులు ఇస్తలేరు ధాన్యానికి నింపడానికి. ఒకవేళ సంచులు ఇచ్చినా నింపకపోతే తాళ్ళు తారు కానీ 5 కిలోలు 4 కిలోలు ఇట్లా సంచెన్గా తీసేస్తుర్రు. అంటే అది ఎందుకు అని అడిగితే మిల్లోడు తీసుకుంటలేడు అని అంటారు. కానీ మిల్లోనికి ఏం సంబంధము? మనకు చైర్మన్ మనకు చెప్పాలి. రైతులను కూర్చున్నట్టే కాదన్నా ఇది ఇట్లా కాదు ఇట్లా అని చైర్మన్ గారు చెప్పాలి. అదే అక్కడ మిల్లోడు తీసుకుంటలేడు, అదే మిల్లోడు తీసుకోకుంటే ఇగో బయట నుంచి తెచ్చి ఇగో వేరే సంచుల్లో నింపి మన దళారీలకు అమ్ముకుంటాం, తక్కువ రేటుకు అమ్ముకుంటాం. మేము ఏం చేస్తాం, అక్కడ పోయినాక నింపుకోని పోయినాక హమాలి వేస్ట్, మళ్ళీ ఆడికి పోయినాక సంచులు ఇంత తరుగు అంత తరుగు అని వాళ్ళు ఇష్టం వచ్చిన తరుగు తీస్తారు. 5-6 కిలోల పైనే తీస్తారు, తక్కువ తీస్తలేరు. ఈ విషయం చైర్మన్ గారు అడిగితే లేదు మాకు మిల్లోళ్ళు తీసుకుంటలేరు, మేమేం చేస్తాం అదే అని. మిల్లోళ్ళు తీసుకోకపోతే మాకు మీ రైతులకు చైర్మన్ గారు చెప్పాలి కదా, పిలుచుకొని ఇట్లా చేయకూర్రి, ఇట్లా వచ్చి సైడ్ మీదకి వచ్చి చూడాలి. వాళ్ళు సైడ్ మీదకి వెళ్ళి చూడక మేము తీసుకుపోయినా చూస్తే వస్తాయంటారు. మేము అట్లా కడ పోయిన తర్వాత వీళ్ళు ఏమంటారు, ఇక్కడ ఈ మ్యాచర్ వస్తలేదు, మ్యాచర్ వస్తేనేమో పళ్ళు పొల్లు ఉంది అంటారు, ఒడ్లు మంచిగా ఉంటేనేమో మ్యాచర్ వస్తలేదు అంటారు. ఏదో రకంగా ఇది తరుగు అని ఒక 5-6 కిలోలు తీసేస్తారు బస్సు 40 కిలోలకు బ్యాగు. అది ఆ సొసైటీ వాళ్ళే.
ఎవరు సొసైటీ? మిల్లు వాళ్ళు ఎంత తీస్తున్నారు ప్రైవేట్ వాళ్ళు?
ప్రైవేట్ వాళ్ళు 3 కిలోలు తీస్తారు, వాళ్ళు కింటాలు హిసాబ్లో 3 కిలోలు తీస్తారు.
క్వింటల్ సర్వీస్
ఓకే.
ఇది 40 కిలోలకి 5-6 కిలోలు తీస్తారు.
వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు?
ప్రైవేట్ వాళ్ళు కింటాలకు 3 కిలోలు తీస్తారు.
క్వింటాల్
ఓకే.
మళ్ళీ అమాలి వాళ్ళది ఇడికి వేసుకుపోయేది. ఇక ఆ బాధకి ఇవి తెచ్చి నింపేసుకుంటున్నాం. ఇక
డీసీఎం వాళ్ళదే, అమ్మాలి వాళ్ళదే.
ఖర్చు కాలేదు. ఇప్పుడు మేము ఈ డీసీఎం ఖర్చు గిట్ట మేము సొసైటీ దాకా మేము తీసుకోవాలి, కానీ వేరే దగ్గర ఇట్లా లేదు. మరి మన మేడ్చల్లు ఇక్కడ మేడ్చలు అంటే మేడ్చల్ ఇక్కడ డైల్పూర్ సొసైటీ గిట్ట అదే మాదిరిగా తీసుకుంటారు. కానీ ఇక్కడ మరి రైతుల దగ్గరకు వచ్చి మీ పంట ఎంత పండింది, మీ ఒడ్లు మా సొసైటీకి పనికి వస్తాయా పనికి రావా ఇక్కడ చెక్ చేయాలి వాళ్ళు. మేము తీసుకుపోయినాయి రైతు తీసుకుపోయినాయి చెక్ చేయొద్దు వాళ్ళు. రైతు ఏం తీసుకుపోతాడు, మంచిగా వాడు ఉన్న కాడికి మంచిగా తీసుకుపోతాడు. ఆడికి ఇప్పుడు ఉన్నది ఇక్కడ ఆడికి ఉన్నవి తీసుకుపోయి ఆడికి వస్తే బాగలేవంటాడు, ఇష్టం వచ్చినంత తరువు తీసేస్తారు వాళ్ళు. అదే వచ్చి సైడ్ మీదకి వచ్చి తీసుకోవాలి చూసుకొని పోతే అవసరం అంటే సొసైటీకి అవసరం ఉంటే తీసుకుంటారు, లేకపోతే వేరే ఎవరికో అమ్ముకుంటారు. ఆడి తీసుకుపోయినాక వ్యాన్లో పంపించేస్తుండే డైరెక్ట్ మేము తీసుకోమని.
ఎంత లాస్ అవుతుంది అది రైతుకు? ఈ ఎర్రటి ఎండలేడు ఉండి మొగుళ్ళు వచ్చి వానకు తడిచి ఈ తడవకుండా చూసి ఇవన్నీ చేసుకుంటూ కూర్చొని తీరా పోతే ఇంకో ముఖ్య విషయం, అసలు టైం సంచులు రావు,
నేను సంచులు దొరుకుతలేదు.
మెయిన్ సంచులు రావు, ఇప్పటికి కూడా లేవు. ఇప్పుడు ఈ రోడ్డు మీద మీరు ఎన్ని సంచులు ఎన్ని చూస్తారు, మీరు ఎన్ని కుప్పలు చూస్తారు ఇడికి? ఇంకా అవతల సైడ్ ఇంకా బొచ్చాడు ఉన్నాయి రోడ్లు.
సరే.